ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ప్రియమైన కుంభరాశి స్నేహితులారా, ఈ రోజు స్వయంగా శ్రీ హనుమంతుడు మరియు లక్ష్మీమాత నుండి సందేశం అయితే వచ్చింది. ఇక చింతించడం మానేసి సంతోషంగా ఉండండి. కుంభరాశి వారికి ఈ రోజు తర్వాత లభించే శుభవార్త వింటే మీ మతిపోతుంది మరియు మీ విరోధుల కాళ్ల కింద భూమి కదులుతుంది. కుంభరాశి స్నేహితులారా, ఈ రోజు జ్యోతిష కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు చూసే కుంభరాశి వారి అదృష్టం మారిపోతుంది. ఇటువంటి విశాలమైన శుభవార్త కలియుగంలో మొట్టమొదటిసారిగా కుంభరాశి వారికి లభించబోతుంది. ఈ అద్భుతాన్ని ఎవరూ ఆపలేరు. మీరు ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మీకు గగురుపాటైతే కలుగుతుంది. అందుకే స్నేహితులారా, కుంభరాశి వారైన మీలో సత్యాన్ని ఎదుర్కొనే ధైర్యం ఉంటే ఈ వీడియోను పూర్తి ఏకాగ్రతతో మొదటి నుండి చివరి వరకైతే తప్పక చూడండి. ఈ వీడియో మీ కుంభరాశి వారి మొత్తం జీవితాన్ని మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉంది. నిజంగా మీరు ఈ సత్యంతో ముఖాముఖి అయినప్పుడు మీ సొంత జీవితాన్ని మీరే నమ్మలేరు. ఇది ఎలా సాధ్యమైంది అని. ఎందుకంటే స్నేహితులారా, ఇప్పుడు మీ కుంభరాశి వారు మనసులో ఉన్న ఆలోచనలు, మీరు అనుకుంటున్న ఆ నాలుగు విషయాలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి. నేను దీనిని పూర్తి ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను. మరి స్నేహితులారా, కుంభరాశి వారైన మీకు తదుపరి ఇరవై నాలుగు గంటలలో నాలుగు పెద్ద శుభవార్తలైతే అందబోతున్నాయి. ఈ నాలుగు శుభ సమాచారాలు మీ కర్మ ఫలితం. ఎందుకంటే మీరు గత కాలంలో ఎన్నో దుఃఖాలు, పోరాటాలు మరియు సమస్యలను ఎదుర్కొన్నారు. మీరు అపారమైన కృషి చేశారు, కానీ దానికి తగిన ఫలితమైతే పొందలేకపోయారు. కానీ ఆ సమయం ముగిసింది. ఇప్పుడు అదృష్టం మీకు అనుకూలంగా ఉంది మరియు మీ కుంభరాశి వారి జీవిత దిశ పూర్తిగా మారిపోయింది. దీని ఫలితం ఇప్పుడు మీకు లభించబోతుంది. ఇది మీ జీవితాన్ని కొత్త అధ్యాయంలోకి తీసుకువెళ్తుంది. ఇప్పుడు మీ కుంభరాశి వారి జీవిత మార్గంలో ఈ మార్పునైతే ఎవరూ ఆపలేరు. ప్రపంచం మొత్తం మీ పాదాల చెంత ఉండే సమయం కూడా రాబోతుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు కుంభరాశి వారైన మీరు కోరుకున్నట్లే జరగబోతుంది. ప్రతి పరిస్థితి ఇప్పుడు మీకు అనుకూలంగా పనిచేస్తుంది. కానీ మీరు ఈ రోజు వీడియోను శ్రద్ధగా పూర్తిగా చూస్తేనే ఇదంతా సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇందులో మేము మీకు కుంభరాశి వారి గ్రహ గోచారం ప్రకారం మీ జీవితంలో నిర్ణయాత్మక మార్పులు తీసుకురాబోయే అత్యంత అవసరమైన అన్ని విషయాలు కూడా చెప్పాము. అందుకే పూర్తి మనసుతో చూడండి. మరి స్నేహితులారా, వీడియోను ప్రారంభించే ముందు శ్రీ హనుమంతుణ్ణి మరియు లక్ష్మీమాత యొక్క నిజమైన మరియు ప్రేమగల భక్తులైన కుంభరాశి వారు అందరూ మొదట ఈ వీడియోకు ఒక అందమైన లైక్ చేయండి. మరి కామెంట్ సెక్షన్ లో కూడా నిజమైన మనసుతో జై హనుమాన్, జై లక్ష్మీమాత అని తప్పకుండా మూడు సార్లు రాయండి. ఇలా చేయడం వల్ల శ్రీ హనుమంతుడి మరియు లక్ష్మీమాత యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదం మీకు మరియు మీ కుటుంబానికి కూడా అందుతుంది. వారి ఆశీర్వాదం మీ కుంభరాశి వారి జీవితంలో సుఖం, శాంతి మరియు శ్రేయస్సు అనే సాగరాన్ని ప్రవహింపజేస్తుంది. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో లక్ష్మీమాత దయతో మీ కుంభరాశి వారి జీవితంలో ఒక కొత్త ఉదయం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ప్రతి అసంపూర్తి కల నెరవేరుతుంది. మీకు ఏ కోరిక ఉన్నా కారు, బంగ్లా, ప్రేమ, డబ్బు, ప్రతిష్ట లేదా గౌరవం లేదా ప్రతిష్ట లేదా గౌరవం ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అది నెరవేరబోతుంది. ఇప్పుడు మీ కుంభరాశి వారి జీవితంలో కొత్త ఉదయం తలుపు తట్టబోతుంది. ఇదంతా గొప్ప సంతోషం లభిస్తుంది. మీరు మరియు మీ కుటుంబం ఆనందంతో నిండిపోతారు. మరి స్నేహితులారా, ఎందుకంటే ఈ శుభవార్త చాలా విశాలమైనది. ఇంతవరకు మీకు గౌరవం మరియు గుర్తింపు అయితే లభించని చోట ఇప్పుడు మీకు ప్రతిష్ట మరియు కీర్తి కూడా లభిస్తాయి. దీని వెనక మీ కుంభరాశి వారి జీవిత దిశను మార్చబోయే ఒక దివ్య శక్తి యొక్క ఆశీర్వాదం కూడా ఉంది. ఇప్పుడు నమ్మకం ఉంచండి, ఎందుకంటే ఒక మహాశక్తి మీ జీవితంలో ప్రవేశించింది. మీ కుంభరాశి అదృష్టం యొక్క సూర్యుడు ఇప్పుడు వేగంగా ప్రకాశించబోతున్నాడు. ప్రేమైన కుంభరాశి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు ఒక ఫోన్ కు ఒక శుభవార్త కాల్ అయితే రాబోతుంది. అవును, మీరు సరిగ్గా విన్నారు. తదుపరి ఇరవై నాలుగు గంటలలో మీకు ఒకేసారి నాలుగు పెద్ద శుభవార్తలైతే లభిస్తాయి. ఇది సాధారణ విషయం అయితే కాదు, కానీ కలియుగంలోనే అతిపెద్ద శుభ సమాచారం. దీని గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఈ వార్త ఇంత గొప్పగా ఉంటుంది. దానిని విన్న తరువాత మీ గుండె భావోద్వేగంతో నిండిపోతుంది. కళ్ల నుండి సంతోషపు కన్నీళ్లు ప్రవహిస్తాయి. అవును స్నేహితులారా, అటువంటి అద్భుతమైన మరియు ఊహించని శుభవార్త ఇప్పుడు మీ కుంభరాశి వారి జీవితంలోకి రాబోతుంది. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ కుంభరాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతం చుట్టుప్రక్కల వారిని కూడా ఆశ్చర్యపరుస్తుంది. తదుపరి రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలో మహాపరివర్తనం తీసుకువస్తాయి. మీ జాతకంలో రాబోయే ఈ మార్పును తెలుసుకొని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఈర్ష్య పడేవారు ఈర్ష్య పడుతూనే ఉంటారు, కానీ వారు కుంభరాశి వారైన మీకు ఎలాంటి నష్టం కూడా కలిగించలేరు. మీ విరోధుల నోరు మోగపోతుంది. ఎందుకంటే తదుపరి రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ శత్రులకు రెండు పెద్ద సంఘటనలు కూడా జరుగుతాయి. దానితో వారు కృంగిపోతారు మరియు మీకు చరిత్రలోనే అతిపెద్ద శుభ సమాచారం కూడా లభిస్తుంది. ఇది ఏడు జన్మల వరకు కూడా గుర్తుంటుంది. మీ శత్రువులు మాత్రం పశ్చాత్తాపడుతూ ఉండిపోతారు. ఇది ఎలా జరిగింది అని వారు ఏడుస్తూ అంటారు. మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారు అంతం ఇప్పుడు నిశ్చయం. వారి చిరునవ్వు చెదిరిపోతుంది మరియు వారు మీకోసం సిద్ధం చేసిన అదే వలలో చిక్కుకుంటారు. కానీ ఈ మార్పు ఇతరులకు మాత్రమే కాదు, కుంభరాశి వారైన మీకు కూడా ఒక కొత్త ఆరంభం, మీ జీవితానికి కూడా దిశానిర్దేశం చేసే ఒక శుభ మలుపు కూడా. నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను. మీ కుంభరాశి వారి జీవితంలోకి ఇప్పుడు ఒక దివ్య శక్తి ప్రవేశించింది. మీరు ఒక నిజాయితీ పరులు, పవిత్రులు మరియు నిజమైన వ్యక్తి. మీలో ఎల్లప్పుడూ కూడా ఒక అద్భుతమైన జ్యోతి ఉండేది. కానీ ఇప్పుడు ఈ దివ్య శక్తి మీ ఇంటి గడపను దాటి లోపలికి వచ్చింది. ఇది సాధారణ శక్తి కాదు, మీ కుంభరాశి వారి జీవితంలోని ప్రతి కష్టాన్ని అంతం చేయడానికి వచ్చిన ఒక ఆశీర్వాదం. ఎవరైతే మీ దారిలో అడ్డంకులు సృష్టించారో ఇప్పుడు వారు అదే దారిలో చిక్కుకుపోతారు. ఈ శక్తి ఇప్పుడు మీతో ఉంది మరియు ఇది మీ కుంభరాశి వారి జీవితాన్ని కేవలం మార్చడమే కాదు, మెరుగుపరచడానికి కూడా వచ్చింది. ఇప్పుడు మీరు ఏ దిశలో అడుగు వేస్తే విజయం స్వయంగా మిమ్మల్ని స్వాగతిస్తుంది. శ్రేయస్సు మీ పాదాలను తాకుతుంది.
మరి మీరు సంవత్సరాలుగా కలలు కన్నా నిజమైన సంతోషాలు ఇప్పుడు వాస్తవం కోరుకుంటున్నాయి. మరి స్నేహితులారా, మీ కుంభరాశి విశ్వాసమే మీ అతిపెద్ద శక్తి. కొన్నిసార్లు పరిస్థితులు ఎంత కష్టంగా మారిపోతాయంటే నమ్మకం సడలిపోతుంది. కానీ మీరు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించలేదు. అందుకే ఇప్పుడు స్వయంగా శ్రీ హనుమంతుడు మీకోసం కొత్త మార్గాలను కూడా తెరుస్తున్నారు. స్నేహితులారా, మీ కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు ఆ అద్భుతం జరగబోతుంది. దీనిని చూసి మీరే కాదు, మీ బంధువులు మరియు చుట్టుపక్కల వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇది మీరు సంవత్సరాలుగా ఎదురు చూసిన ఆ క్షణం. లక్ష్మీమాత దయ ఇప్పుడు మీ జీవితంలోకి దిగి వచ్చింది. ఇప్పుడు ప్రతి చీకటి మాయమైపోతుంది మరియు ప్రతి దారి కూడా వెలుగుతో నిండిపోతుంది. వ్యాపారం చేసే కుంభరాశి వారికి ఇది ఏదైనా పని కావచ్చు, ఇప్పుడు అద్భుతమైన విజయం లభించబోతుంది. ఇంతకు ముందు నష్టం ఉన్న చోట కేవలం లాభమే లాభం కనిపిస్తుంది. ఆగిపోయిన పనులు ఇప్పుడు కొత్త శిఖరాలను చేరుకుంటాయి. లక్ష్మీమాత దయతో మీ అదృష్టం తిరగబడుతుంది. మరి స్నేహితులారా, కుంభరాశి వారైన మీరు కొన్ని విషయాలనైతే గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ మార్పు మీ ఆలోచన, కర్మ మరియు ఓర్పుపై ఆధారపడి ఉంటుంది. మీ సంయమనం అనగా ఓర్పు భవిష్యత్తులో మీ అతిపెద్ద మూలధనం అవుతుంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం వెతుకుతున్న కుంభరాశి వారికి ఇప్పుడు శుభఘడియ కూడా వచ్చింది. నెలలు లేదా సంవత్సరాలుగా అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇప్పుడు తలుపులు తెరుచుకోబోతున్నాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయం కొంచెం తెలివితేటలు మరియు ఆత్మ నియంత్రణను కోరుకుంటుంది. ప్రతి అవకాశాన్ని గుర్తించండి, ఎందుకంటే అదే మీ తలరాతను మార్చగలదు. చాలా మంది త్వరగా ఓటమిని అంగీకరిస్తారు. ఒకటి రెండు సార్లు విఫలమవగానే ఆశ వదులుకుంటారు. కానీ అలా పొరపాటును కూడా చేయవద్దు. దుర్గామాత మీకు ధైర్యాన్నిచ్చింది. అదే ధైర్యంతో ముందుకు సాగండి. ఎందుకంటే నిజమైన విజయం చివరి క్షణం వరకు పోరాడి వాడిదే అవుతుంది. మీ కృషి మరియు విశ్వాసం ఇప్పుడు భగవంతుడి దర్బార్ వరకు చేరుకుంది. అయితే శ్రీ హనుమంతుడి దయ మరియు లక్ష్మీమాత ఆశీర్వాదం ఇప్పుడు మీ తలపై ఉంది కాబట్టి ఇప్పుడు ఏ అడ్డంకి కూడా ఎక్కువ కాలం అయితే నిలవలేదు. వ్యాపారంలో నష్టం పొందుతున్న కుంభరాశి వారే ఇప్పుడు పెద్ద పెద్ద లాభాలు, ఒప్పందాలు చేసుకుంటారు. ఎవరైతే తమను తాము వెనుకబడి ఉన్నామని భావించారో ఇప్పుడు వారే ఇతరులకు సహాయం చేయగలిగే సామర్థ్యం కూడా పొందుతారు. మరియు స్నేహితులారా, ఈ సమయం ఒక వరం కంటే తక్కువేమి కాదు. లక్ష్మీమాత మీ జీవితంలో కొత్త చైతన్యాన్ని నింపింది. ఇప్పుడు మీ ప్రతి అడుగు విజయ సోపానంపై ఎక్కబోతుంది. ఎందుకంటే ఇప్పుడు పరమాత్మ స్వయంగా మీ కుంభరాశి అదృష్టం యొక్క ద్వారాన్ని పట్టుకున్నారు. మీరు ఏ లక్ష్యాన్ని చేరుకోవాలని కలలు కన్నారో ఇప్పుడు అది నిజం కాబోతుంది. మీరు ఎంత బాధపడ్డారో ఇప్పుడు దాని ప్రతిఫలం అనేక రెట్లు తిరిగి లభిస్తుంది. మీ ప్రతి బాధ ఇప్పుడు మీ శక్తిగా మారింది. ఇప్పుడు ఏ శక్తి కూడా కుంభరాశి వారైనా మిమ్మల్ని ఆపలేదు. సమయం, మనుషులు మరియు అదృష్టం కూడా. ఎందుకంటే ఇప్పుడు సమయం మీది. ఇప్పుడు ఈ ఆట పూర్తిగా మీ పేరు మీదే అవుతుంది. ఈ రోజు మిమ్మల్ని చూసి నవ్విన వారే రేపు మిమ్మల్ని పొగుడుతారు. ఈ రోజు మిమ్మల్ని అంతగా పట్టించుకోని వారే రేపు మీ పేరును ఆదర్శంగా చెప్తారు. శ్రీ హనుమంతుడు మీకోసం నిర్ణయించిన మార్గం సాధారణమైనది కాదు. అందులో వెలుగు కూడా ఉంది మరియు పరీక్ష కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. ప్రతి కష్టమైన పరిస్థితుల్లో మీతో నిలబడిన ఆ దివ్య శక్తి ఇప్పుడు మిమ్మల్ని చాలా తక్కువ మంది చేరుకోగలిగే ఆ ఎత్తుకైతే తీసుకెళ్లబోతున్నారు. ఇప్పుడు భయపడవలసిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మహాలక్ష్మి ఆశీర్వాదం మీపై కురుస్తుంది. కానీ కుంభరాశి వారైన మీరు రాబోయే ఇరవై నాలుగు గంటలలో గుడిలో ఒక చిన్న వస్తువునైతే దానం చేస్తే మీ జీవితంలో ఏ వేగంతో మారుతుందో చూడండి. ఈ దానం తర్వాత జరిగే అద్భుతం మిమ్మల్ని విస్మయానికి గురి చేస్తుంది. ఈ మార్పు ఇంతటి విలక్షణంగా ఉంటుంది, మీరు దానిని ఎప్పుడు కూడా ఊహించి కూడా ఉండరు. మీ కుంభరాశి వారి అదృష్టం ఇప్పుడు పూర్తిగా మారబోతుంది, ఎందుకంటే మీ జాతకంలో ఒక మహాయోగం కూడా ఏర్పడింది. ఈ సమయం అత్యంత పవిత్రమైనది మరియు శుభప్రదమైనది. అందుకే దీనిని ఏ ధరకు కూడా కోల్పోకూడదు. మీరు నిజంగా అదృష్టవంతులు, ఎందుకంటే ఈ శక్తివంతమైన సమయం మీకు లభించింది. ఈ కాలఖండం ఇంతటి ప్రభావవంతమైనది అంటే ఇది మీ జీవిత దిశనే కాదు, మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు విజయం మరియు అవకాశాలు రెండు మీ సొంతం. అటువంటి దుర్లభ యోగం ఏర్పడింది. ప్రతి దిశ నుండి విజయం లభిస్తుంది. మరియు నిజం చెప్పారు, తలరాతలో ఏది రాసి ఉందో దానిని ఎవ్వరు చెరిపివేయలేరు. మీ కుంభరాశి వారి అదృష్టంలో ఏది అంకితం చేయబడిందో అది మీకు తప్పకుండా లభిస్తుంది. స్నేహితులారా, కేవలం ఇరవై నాలుగు గంటలలో మీ కుంభరాశి వారి జీవితంలో ఒక విశాలమైన మార్పు అయితే రాబోతుంది మరియు అత్యంత పెద్ద శుభవార్త మీ తలుపు తడుతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఒక్క పొరపాటు కూడా చేయవద్దు. విజయం స్వయంగా మీ దగ్గరకు నడుచుకుంటూ వస్తుంది. అవును స్నేహితులారా, అటువంటి అద్భుతమైన అద్భుతం ఇప్పుడు మీ జీవితంలోనే జరగబోతుంది. మీరు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తులలో లెక్కించబడతారు, ఎందుకంటే స్వయంగా బ్రహ్మ మీ అదృష్టంలో రెండు ప్రత్యేక వరాలు కూడా రాశారు. ఈ రెండు వరాలు ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. ఇది ఒక రహస్య ప్రదేశానికి ముడిపడి ఉంది, కానీ అక్కడికి చేరుకోవడానికి సరైన సమయం మరియు దిశ యొక్క జ్ఞానం కూడా అవసరం. చాలా మందికి ఈ అవకాశం లభించింది మరియు వారు విజయం కూడా సాధించారు. ఇప్పుడు మీ కుంభరాశి వారి ఆత్మవిశ్వాసం కూడా తిరిగి వస్తుంది మరియు మీ అదృష్టం స్వయంగా మీ ముందు తలవంచే సమయం కూడా వస్తుంది. ఇంతకు ముందు మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారే ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసలు చేయడానికి నిర్బంధించబడతారు. మరియు వినండి, ఈ సందేశాన్ని వింటున్న కుంభరాశి వారు మరియు ఇది తన కోసమే అని మనస్ఫూర్తిగా అనుభూతి చెందుతున్న వారు ఈ క్షణమే వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే ఈ లైక్ మీలో నిద్రణమై ఉన్న శక్తిని మేల్కొల్పుతుంది. ఎందుకంటే ముందు జరగబోయేది మీ మొత్తం జీవిత దిశను కూడా మార్చేస్తుంది. మీ చుట్టూ తిరుగుతున్న గ్రహాల కదలిక ఇప్పుడు కొత్త వేగాన్ని అందుకోబోతుంది. ఇంతకు ముందు మీ కుంభరాశి మార్గంలో అడ్డంకులు సృష్టించిన గ్రహాలు ఇప్పుడు మీకు రక్షకులుగా మారబోతున్నారు. ఈ గ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా రాగానే మీ శత్రువుల ఇళ్లలో గందరగోళం ఏర్పడుతుంది. వారు శాంతిగా నిద్రపోలేరు, ఎందుకంటే ఇప్పుడు వారి సొంత కర్మల వల వారినే ఇరికించబోతుంది. వారు మీకోసం ఎలాగైతే వలలు వేశారో ఇప్పుడు బ్రహ్మాండం అదే వ్యూహాన్ని వారికి వ్యతిరేకంగా ఉపయోగించబోతుంది. కొన్నిసార్లు దివ్యశక్తి క్రియాశీలం కావడానికి సమయం పడుతుంది, కానీ అది కదిలినప్పుడు పూర్తి వేగంతో ప్రభావం అయితే చూపుతుంది. ఇప్పుడు అదే అదృశ్య శక్తి కుంభరాశి వారైనా మీకు అనుకూలంగా ఉంది మరియు అది మిమ్మల్ని రక్షిస్తుంది. ఎవరైనా మీపై అబద్ధపు ఆరోపణలు వేసి ఉండవచ్చు, ఎవరైనా మీ నిజాయితీని అణిచివేసి ఉండవచ్చు, ఎవరైనా మీ కృషి యొక్క ఘనతను స్వయంగా తీసుకొని ఉండవచ్చు. కానీ ఇప్పుడు సత్యం బయటకు వస్తుంది. ముందు నవ్వుతూ వెనక నుండి పొడిచే వారి ముసుగులు ఇప్పుడు తొలగిపోతాయి. ఇప్పుడు ఎవరు తమ అసలు రూపాన్ని కూడా దాచుకోలేరు. మరియు ఈ జ్యోతిష కార్యక్రమం చెబుతుంది, కుంభరాశి వారికి ఇప్పుడు న్యాయ సమయం ప్రారంభమయ్యింది. మరియు న్యాయం దిగినప్పుడు దాని ప్రతిధ్వని కూడా భూమి నుండి ఆకాశం వరకు వ్యాపిస్తుంది. సత్యమే గెలుస్తుంది, అసత్యం నశిస్తుంది. మిమ్మల్ని కిందకు దించాలని ప్రయత్నించిన వారే ఇప్పుడు మీ పాదాల చెంత ఉంటారు. మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నించిన వారే ఇప్పుడు స్వయంగా నిలిచిపోతారు. గుర్తుంచుకోండి, మీరు ఒంటరిగా లేరు. మీతో ఆ దైవశక్తి ఉంది. ఆ శక్తి ఎప్పుడు ఓటమిని అంగీకరించరు. ఎవరైతే మిమ్మల్ని పరీక్షల్లో పెడతారో ఇప్పుడు వారే మీకు బహుమతిని ఇవ్వబోతున్నారు. మీ కుంభరాశి వారి అదృష్టాన్ని ఇప్పుడు ఎవరు ఆపలేరు. ఇంతకు ముందు మూసి ఉన్న ద్వారాలే ఇప్పుడు స్వయంగా తెరుచుకుంటాయి. చేజారిపోయిన అవకాశాలే ఇప్పుడు వర్షంలా కురుస్తాయి. మరియు వినండి, ఈ జ్యోతిష సందేశాన్ని విన్న తరువాత మీ కుంభరాశి మనసులో ఉత్సాహం పెరిగితే కామెంట్ లో కేవలం ఒక పదమైతే రాయండి, శక్తి జాగృతి అయింది. మీరు దీనిని రాయగానే మీ జీవితంలోని ప్రతి నకారాత్మక శక్తి బలహీనపడుతుంది. ఇప్పుడు మీ చుట్టూ దివ్యకాంతి యొక్క వలయం ఏర్పడుతుంది. ఆ కాంతి ఎంత బలంగా ఉంటుందంటే మీ శత్రువు యొక్క నీడ కూడా మాయమవుతుంది. ఎవరైనా మీ దారిలో ముళ్ళు వేసి ఉంటే ఇప్పుడు అవే ముళ్ళు వారి దారిలో గుచ్చుకుంటాయి. మీరు చేసిన సత్కర్మలు మీ కవచం అవుతాయి మరియు వారి తప్పుల కర్మలు వారికి పతనాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సమయం మారింది. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు అతని కిరణాలు మీ ముఖంలో కొత్త ఆశలను తీసుకువస్తాయి. ప్రతి రాత్రి చంద్రుడు వెలిగినప్పుడు అతని శాంతి మిమ్మల్ని లోపలి నుండి బలోపేతం చేస్తుంది. మీలో సంవత్సరాలుగా అణిచివేయబడిన ఆ అగ్ని ఇప్పుడు మీ అతిపెద్ద ఆయుధంగా పైకి వస్తుంది. ఇప్పుడు మీ కళ్ల నుండి భయం మాయమవుతుంది మరియు మీ గొంతులో శక్తి యొక్క ప్రతిధ్వని వినిపిస్తుంది. మిమ్మల్ని ద్వేషించిన వారు ఇప్పుడు స్వయంగా తమ కర్మలకు భయపడతారు. మీ కోసం వలలు వేసిన వారు ఇప్పుడు అదే వలలో చిక్కుకుంటారు. ఎందుకంటే బ్రహ్మాండం అన్నిటినీ చూస్తుంది మరియు ఎవరిని కూడా క్షమించదు. మరి స్నేహితులారా, మీలో ఒక దివ్య శక్తి ఉంది. దానిని మేల్కొల్పడం ఒకటే ఆలస్యం. అది ఒకసారి మేల్కొంటే మొత్తం సృష్టి మీ ముందు తలవంచుతుంది. ఏ వ్యక్తిని పైకి లేపాలని స్వయంగా బ్రహ్మాండం నిర్ణయించుకుంటే అతనిని ఎవ్వరూ ఆపలేరు. శ్రద్ధగా వినండి, ఇది కేవలం భవిష్యవాణి కాదు, ఇది ఆ క్షణం. బ్రహ్మాండం స్వయంగా మీ కుంభరాశి వారి కోసం న్యాయం రాస్తుంది. ఎవరైతే మిమ్మల్ని ఏడిపించారో, ఎవరైతే మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేశారో, ఎవరైతే మీ కృషిని అపహాస్యం చేశారో ఇప్పుడు వారే తమ కర్మల బంధంలో చిక్కుకుపోతున్నారు. ఎందుకంటే అదృష్ట చక్రం తిరగబోతుంది. ప్రతి ఆత్మకు ఒక సమయం వస్తుంది. అప్పుడు అది పరీక్షల గుండా వెళ్తుంది, విరిగిపోతుంది, పడిపోతుంది, ఓడిపోతుంది. కానీ ఆ తరువాత అదే ఆత్మ బూడిద నుండి లేచి ప్రపంచాన్ని మొత్తాన్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పుడు ఆ గడియ మీదే. ఇప్పుడు మీ కుంభరాశి వారి ఆత్మ మళ్లీ మేల్కొంది.
సంవత్సరాలుగా మౌనంగా ఉన్న ఆ శక్తి ఇప్పుడు ధైర్యంగా పైకి లేచింది. మరి స్నేహితులారా, ఇది సాధారణ కాలం కాదు, ఇది బ్రహ్మాండ మార్పు యొక్క సమయం. ఇప్పుడు భూమి, ఆకాశం మరియు గ్రహాలు మూడు కుంభరాశి వారైన మీకు అనుకూలంగా ఉన్నాయి. ఒక్కొక్కటిగా పాత బంధాలు తెగిపోతాయి, గత బాధలు ముగిసిపోతాయి. మరి స్నేహితులారా, ఈ రోజు చెప్పబడుతున్న విషయం సాధారణ సమాచారం కాదు. రెండు దివ్య శక్తులు, రెండు అదృశ్య శక్తులు ఇప్పుడు మీ కుంభరాశి ఇంటి తలుపు దగ్గరకు చేరుకున్నాయి. అవును, అవి లోపలికి ప్రవేశించాయి మరియు ఇప్పుడు కేవలం చూడడం లేదు, కానీ మీ నుండి ఏదో అడుగుతున్నాయి. ఒక తల్లి యొక్క కరుణలాగా లక్ష్మీమాత మరియు ఒక సృష్టి యొక్క చైతన్యంలాగా శ్రీ హనుమంతుడు, ఈ రెండు శక్తులు మీ చుట్టూ తిరుగుతున్నారు. ఉదయం నుండి మీరు అనుభవిస్తున్న అలజడి సాధారణ అనుభూతి కాదు. ఇది పరమాత్మ స్వయంగా మీ కుంభరాశి వారి జీవితంలో అవతరించారనడానికి సంకేతం. ఇప్పుడు ఆ శక్తిని గుర్తించే సమయం కూడా. ఈ రెండు దివ్య శక్తులు ఏ ఇంట్లోనైనా ప్రవేశించినప్పుడు మొదట వాతావరణం మారుతుంది. గోడలపై ఒక ప్రత్యేక క్రాంతి కనిపిస్తుంది. గాలిలో ఒక అద్భుతమైన సువాసన వ్యాపిస్తుంది. ఒక అదృశ్య శక్తి మీ తలపై చెయ్యి పెడుతున్నట్లు మీకు అనుభవం అవుతుంది. మీలో ధైర్యాన్ని నింపుతున్నట్లుంటుంది. సమయం మారిందనడానికి ఇదే సంకేతం. ఇప్పుడు జరగబోయేది అసాధారణంగా ఉంటుంది, ఎందుకంటే ఈ రెండు శక్తులు సాధారణమైనవి కావు. ఈ రెండింటిలో మొదటి శక్తి మీ కుంభరాశి పాత గాయాలను తుడిచివేస్తుంది. మరి మీ నుండి ఏదైనా లాక్కోబడుతుందో అది తిరిగి తీసుకురావడానికి సిద్ధమవుతుంది. మీ జీవితంలో సంవత్సరాలుగా పాతుకుపోయిన అడ్డంకులు ఇప్పుడు క్రమంగా కరిగిపోతాయి. నకారాత్మక శక్తి ఇప్పుడు మీ ఇంటి నుండి బయటకు వెళ్లడానికి సిద్ధంగా ఉంది. మరియు రెండవ శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ శక్తి ఇప్పుడు మీ గమనాన్ని తీవ్ర వేగంతో ఇవ్వబోతుంది. రాబోయే కొద్ది రోజులలో మీ కుంభరాశి వారి జీవితంలో అటువంటి మార్పు జరుగుతుందని మీరు ఊహించలేరు. దానిని చూసి ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు మరియు ఇది ఏదో అద్భుతం కంటే తక్కువ కాదు అని అంటారు. మరి గుర్తుంచుకోండి, ఏ దివ్య శక్తి అయినా ఎవరి జీవితంలోనైనా ప్రవేశించినప్పుడు అది మొదట పరీక్షిస్తుంది. కుంభరాశి వారైన మీరు ఆశీర్వాదాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? మీలో ఆ విశ్వాసం యొక్క జ్యోతి ఇంకా వెలుగుతుందా? అవును అయితే కామెంట్ సెక్షన్ లో అవును అని కామెంట్ చేయండి. ఈ శక్తి ఇప్పుడు మీ చుట్టూ తన కాంతిని వ్యాపింపజేసి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ రోజు నుండి మీ ఇంటిలోని ప్రతి మూల, ప్రతి గోడ, ప్రతి దీపం నేరుగా పరమశక్తి నుండి వెలువడే ఆ దివ్య కాంతితో నిండిపోతుంది. మరి స్నేహితులారా, మీ ఇంటి గడపపై ఆ రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి మీకు ఆశీర్వాదం ఇవ్వడానికి మరియు మరొకటి మీకు సరైన దిశను చూపించడానికి. మరియు ఈ మాట వింటున్న కుంభరాశి వారు ఈ సందేశం తన కోసమే అని తెలుసుకోండి. ఈ క్షణంలో మీ మనసులో ఒక కలకలం ఏర్పడితే, మీ శరీరంలో ఒక కంపన అనుభూతి చెందితే ఆ శక్తి ఇప్పుడు మీలో దిగి వచ్చిందని అర్థం చేసుకోండి. కొన్నిసార్లు బ్రహ్మాండం యొక్క పద్ధతి నేరుగా ఉండదు.
అది మీకు అడిగే అవకాశాన్ని కూడా ఇవ్వదు, కానీ స్వయంగా మీ నుండి అడుగుతుంది. అది ఇలా అడుగుతుంది, నీ విశ్వాసాన్ని నాకివ్వు, నేను నీ తలరాతను నీకు ఇస్తాను. అవును, ఈ రెండు దివ్య శక్తులు ఇప్పుడు కుంభరాశి వారైన మీ నుండి అదే అడుగుతున్నాయి. మీ నమ్మకం, మీ అంకిత భావం మరియు మీ దృష్టి. ఈ రోజు మీరు మీ మనసులో నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తే అదృష్టం యొక్క ప్రవాహం ఇప్పుడు మీకు అనుకూలంగా ప్రవహించడం ప్రారంభించిందని అర్థం చేసుకోండి. అందుకే ఈ రోజు నుండే మీ ఆలోచనను శుభ్రంగా ఉంచుకోండి. ఎవరికి చెడు కోరుకోవద్దు, ఎందుకంటే ఈ సమయం ఇంత ప్రబలంగా ఉంటుంది. ప్రతి ఆలోచన తక్షణమే ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తుంది. మీరు శుభం గురించి ఆలోచిస్తే అదే శుభం మీ వద్దకు వస్తుంది. మరి మీ మనసు ద్వేషంలోకి వెళితే అది కూడా మీ వద్దకే తిరిగి వస్తుంది. ఇదే బ్రహ్మాండం యొక్క సిద్ధాంతం. మీరు ఏమి పంపుతున్నారో అదే తిరిగి వస్తుంది. ఇప్పుడు మీ కుంభరాశి వారి జీవితంలోని ప్రతి కర్మ, ప్రతి భావన మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. అందుకే ఈ రోజు ప్రతి క్షణం అమూల్యమైనది. మరి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఏం జరుగుతుందో అది మీ కుంభరాశి విశ్వాసం యొక్క లోతుపై ఆధారపడి ఉంటుంది. పూర్తి మనసుతో నమ్మేవారు ఫలితాలను చూస్తారు. సంశయంలో ఉన్నవారు కేవలం ఇతరుల విజయాన్ని చూస్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు స్థిరమైన విశ్వాసం యొక్క సమయం. రాత్రి పడుకునే ముందు బ్రహ్మాండానికి కృతజ్ఞతలు చెప్పండి. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మేము సమాధానం ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. మరియు అందరికీ ధన్యవాదాలు.